ఈ మేళగాళ్ళు ఎటు పోయింది?
మమ
సురేంద్ర గారు చేసి వెళ్ళాల్సిందిగా కోరుచున్నాం.
మీరు పోకన్నా మధ్యలో. చూడు అంజనా,
భద్రకాళి శరణమమ్మ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎమ్మెల్యే గారిని విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా గారు గారి శివకుమార్ రెడ్డి గారు, ముత్తుకూరి మయూర్ గారు, గాండ్ల స్రవంతి.
గౌరవనీయులు వరంగల్ నూతనంగా నియమింపబడిన ధర్మకర్తల్ని మన ఎమ్మెల్యే గారు కండువాలు కప్పి సత్కరిస్తారు.
శ్రీ, మీ పేరు చెప్పండి, తండ్రి పేరు, గ్రామం, మండలం, జిల్లా. శ్రీ భద్రకాళి దేవస్థానం యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలనా రహస్యములు ప్రత్యేకముగా గాని పరోక్షముగా గాని ఇతరులకు వెల్లడించనని ఇందుమూలముగా భద్రకాళి అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను ధర్మకర్తగా ప్రమాణం చేశాను. ఈరోజు నేను నా ఆత్మ సాక్షిగా ధర్మకర్తగా భద్రకాళి దేవస్థానం ధర్మకర్తగా ప్రమాణం చేశాను. అమ్మవారికి పరిపూర్ణ ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉత్తర్వులు జారీ చేయబడ్డాయి. అక్కడి నుంచి కమిషనర్ నుంచి మరి ఏసీ గారి నుంచి ఆర్డర్స్ ప్రకారంగా ఈ రోజు ధర్మకర్తల మండలి పదవీ స్వీకార ప్రమాణ పత్రాన్ని ఒక అసిస్టెంట్ కమిషనర్ గా, ఒక ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా నాకు ఆర్డర్ వేయటం జరిగింది వీరితో చేయించమని. కనుక ఎమ్మెల్యే గారు తమరు అనుమతిస్తే స్టార్ట్. మా పేరు మీ పేరు అనుకోండి, శ్రీ మీ పేరు అనుకోండి, ప్రతి ఒక్కరూ తండ్రి పేరు, గ్రామం, మండలము, జిల్లా, శ్రీ భద్రకాళి దేవస్థానం యొక్క వంశ పారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవిని స్వీకరించుచు దేవుని ఎదుట, భద్రకాళి అమ్మ ఎదుట ప్రమాణం చేసి చెప్పునది ఏమనగా, ఈ దేవాలయం యొక్క సంక్షేమం కొరకు, అభివృద్ధి కొరకు ప్రతి పాయింట్లోనూ నా పదవీ బాధ్యతలను, నా విధులను నా శక్తి కొలది నిర్భయంగా, నిష్పక్షపాతంగా భక్తితో శ్రద్ధతో నిర్వహించగలవాడను. ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు కింద జారీ చేయు నియమములను ఉత్తర్వులను నేను నా ఆత్మసాక్షిగా గౌరవించదను. ధర్మకర్తగా రహస్య గోపనం చేయాలి. అందరూ కూడా చెయ్యి ఇలా పెట్టండి. శ్రీ, మీ పేరు చెప్పండి, తండ్రి పేరు, గ్రామం, మండలం, జిల్లా. శ్రీ భద్రకాళి దేవస్థానం యొక్క ధర్మకర్తగా నా విధులను నిర్వర్తింపవలసి వచ్చినప్పుడు తప్ప నాకు విదితమైన లేక నాకై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలనా రహస్యములు ప్రత్యేకముగా గాని పరోక్షముగా గాని ఇతరులకు వెల్లడించనని ఇందు మూలముగా భద్రకాళి అమ్మ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను ధర్మకర్తగా ప్రమాణం చేశాను. ఈరోజు నేను నా ఆత్మ సాక్షిగా ధర్మకర్తగా భద్రకాళి దేవస్థానం ధర్మకర్తగా ప్రమాణం చేశాను. అమ్మవారికి పరిపూర్ణ ఆత్మపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
నూతనంగా నియమించబడినటువంటి ధర్మకర్తలకు శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి అలా పదవి బాధ్యతలు తీసుకున్న తర్వాత ఎంతో నిష్ఠగా, ఎందుకంటే అమ్మవారు నమ్ముకుంటే ఎంతైతే ఇస్తుందో మరి ఎక్కడ ఏ పొరపాటు జరిగినా అమ్మవారు క్షమించినంత ఇదిగా ఉంటారనేది మనం మర్చిపోవద్దు. ఎక్కడ ఈ ఆలయ పరిధిలో ఎక్కడ కానీ ఏ రాజకీయాలు కానీ ఏవి కానీ తావు లేకుండా, ఎందుకంటే శేషయ్య గారు వారి కుటుంబము ఈ గుడికి అంకితమైనటువంటి కుటుంబం వారిది. మరి భక్తులందరూ కూడా, ధర్మకర్తలందరూ కూడా ఒక క్రమశిక్షణగా ఎక్కడ, ఎందుకంటే ఒక జిల్లా కాదు ఇక్కడ అమ్మవారిది, దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారిని మనము సాంప్రదాయాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరునిపై ఉన్నది. ఒక ధర్మకర్తలదే వారిదే అనేది కాకుండా ప్రతి ఒక్కరి బాధ్యత. ఎందుకంటే ఇంకొక సంవత్సరం లోపట ఇవాటికే పదివేల మంది ప్రతిరోజు దర్శనానికి వస్తున్నారంటే అది చిన్న విషయం కాదు. మరి ఇంకొక సంవత్సర కాలంలో అమ్మవారి చెరువు కానివ్వండి, మాడ వీధులు కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రంలోనే భద్రకాళి అమ్మవారికి ఒక ఇంకా ప్రత్యేక స్థానంలోకి మనం ఉండబోతున్నాం. దాని మీద మేము పూర్తి శ్రద్ధతోటి ఎక్కడ ఎంతటి ఒత్తిడులున్నా ఎక్కడ లొంగకుండా వాటి మీదనే కాన్సన్ట్రేట్ చేసుకుంటూ మేము ఒక నిష్టగా పోవాలనుకుంటున్నాం. మరియు ధర్మకర్తలకు ప్రత్యేకంగా సూచన.